నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. మధురా నగర్లో ఉన్నాం. మధురా నగర్లో ఒక అక్క ఉన్నారు. ఈమెతో మాట్లాడి బీఆర్ఎస్ గెలుస్తుందా కాంగ్రెస్ గెలుస్తుందా అనే విషయాలు మాట్లాడదాం. అక్క చెప్పండి, ఇక్కడ మూమెంట్ ఎలా ఉంది?
ఇక్కడ బీఆర్ఎస్ బాగుందండి.
ఎందుకని? ఆల్రెడీ గవర్నమెంట్ కాంగ్రెస్ కాబట్టి దానికే వేయాలనుకుంటారు చాలా మంది. మరి బీఆర్ఎస్ కి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏం చేయలేదు కదా. ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలు అయినా కూడా ఎటువంటి అభివృద్ధి లేదు ఇక్కడ. అభివృద్ధి కుంటుపడ్డది. మాగంటి గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు అభివృద్ధి చెందింది, ఇప్పుడు అభివృద్ధి ఆగిపోయింది. కాబట్టి మళ్ళీ అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ పార్టీ రావాలి. ఎక్కడ ఆయన రేవంత్ రెడ్డి చేసిన ఏం లేదు కదా, అభివృద్ధి ఎక్కడిదక్కడ కుంటుపడిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వస్తే బాగుంటది.
కానీ ఆ గవర్నమెంట్ లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకే వేయాలనుకుంటారు. వాళ్ళకి వేస్తేనే ఏమన్నా డెవలప్మెంట్.
ఎవరు అనుకుంటున్నారు?
చాలా మంది అదే అంటారు, గవర్నమెంట్ ఉన్నదానికి వేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది కదా మన ప్రాంతానికి కానీ మన నియోజకవర్గానికి కానీ.
ప్రజలు అనుకుంటలేరు. మీరు అంటున్నారు క్వశ్చన్ కి ప్రజలు అనుకుంటలేరు. ప్రజలు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకే వేయాలి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందిందంటే 2.5 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసింది చెప్పండి? ఇప్పుడు 6 పథకాలు అన్నాడు.
ఫ్రీ బస్ ఇచ్చారు ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు, 200 యూనిట్ల కరెంట్ వస్తా ఉంది, సన్న బియ్యం, ఇంకేం కావాలి?
ఫ్రీ బస్సా ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఎంతమందికి వచ్చింది? ఎంతమందికి వచ్చింది? ఎక్కడ ఒక నలుగురికి ఇచ్చారు.
వాళ్ళు చెప్తా ఉన్నారు మొత్తం.
ఫ్రీ బస్ అనేది అట్టర్ ఫ్లాప్ అండి. ఇప్పుడు చూడండి, మీరు ఛార్జీలు పెంచారు మగవాళ్ళకి. ప్రతి ఇంట్లో భార్యాభర్తలు ఉంటారు. భర్తకు పెంచితే అది భార్యకు దగ్గర తీసుకున్నట్టే కదా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే భర్త జేబు నుంచి తీసుకొచ్చి భార్యకి ఇస్తున్నాడు.
డబల్ ఛార్జీలు చేశారంటారా?
డబల్ ఛార్జీలు చేసిండు. ఇది అటర్ ఫ్లాప్ అయింది. ఇది ఒక మోసం దగా. రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది ఒక మోసం దగా. ఫ్రీ బస్ అని ప్రజలకు ఆయన కుచ్చుటో పెట్టిండు.
సన్న బియ్యం,
సన్నబియ్యం ఎంత ఏముందండి సన్నబియ్యం? అది సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది కొంత.
కంట్రోల్ బియ్యం తింటూ ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు. సన్న బియ్యం తీసుకొచ్చినా నేను అని చెప్పేసి అన్నారు.
సన్న బియ్యం ఆయనది కాదండి, ఆయనది కాదు సన్న బియ్యము. సన్న బియ్యం ఆల్రెడీ అనుకున్న పథకం, బీఆర్ఎస్ పార్టీ అనుకున్న పథకాన్ని అవలంబించిండు. ఈయన చేసింది కాదు అది.
గత ప్రభుత్వంలోనే కేసీఆర్ గారు అనుకున్న ప్లాన్ అదే.
గత ప్రభుత్వం అనుకున్నారు, అనుకున్న దాన్ని ఆయన తీసుకొచ్చి ఇప్పుడు మా గత ప్రభుత్వం చేసిన స్కీమ్లే ఆయన జరుపుతున్నాడు. ఆయన చేసినవి ఏమీ లేవు. ఎక్కడండి 4000 ఇస్తున్నాడు వృద్ధులకు ఇచ్చిండా, 2500 ఇస్తున్నారు మహిళలకు ఇచ్చిండా, స్కూటీలు ఇస్తున్నాడు, ఎక్కడ ఇస్తున్నాడు?
తులం బంగారు.
ల్యాప్టాప్లు ఇస్తున్నాడు, అది లేదు. కళ్యాణ లక్ష్మి ఇచ్చి తులం బంగారు అన్నాడు, తులం బంగారు అన్నాడు.
ఇక లేడీస్ కి మెయిన్ తులం బంగారు పెద్ద ఎఫెక్ట్ పడ్డట్టుంది.
ఎక్కడ ఏంటండి ఇప్పుడు నిజంగా చెప్పండి, ఇవన్నీ ఇస్తాడు, ఒక్కటనే చేసిండా. ఆల్రెడీ 2 సంవత్సరాలు వెళ్ళి 3వ సంవత్సరం రన్నింగ్ ఉంది. ఇంకెక్కడ ఇస్తాడు ఆయన? అయిపోయింది.
ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో మహిళలందరూ కలిసి మాగంటి సునీత గారికి వేయాలని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి, 100%. ఇది మహిళలే కాదు అందరూ ఏకపక్షంగా ఉంది. నిజంగా చెప్తున్నా నేను, ఏకపక్షంగా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ప్రజలు నిర్ణయించుకున్నారు, అభివృద్ధి కుంటుపడ్డది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి కుంటుపడ్డది. మాగంటి గోపీనాథ్ అన్న చేసిన అభివృద్ధి ఆయన పోయినాక ఆగిపోయింది. మళ్ళా సునీతమ్మ గెలిస్తే కాంగ్రెస్ కు చెంపపెట్టు, రేవంత్ రెడ్డికి చెంపపెట్టు. ఈ బీఆర్ఎస్ పార్టీ విజయము రాష్ట్ర వ్యాప్తంగా ఒక టర్న్ అవుతది. ఈ విజయము వాళ్ళకు చెంపదెబ్బ. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తారు. ఇక్కడ జూబ్లీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అభివృద్ధికి ఓటేస్తారు. అదే అంటున్నారు, అదే వింటున్నా నేను. ఖచ్చితంగా 14వ తారీఖు నాడు మీరు చూస్తారు కదా, మీరు రండి మళ్ళీ నేను ఇదే విషయం చెప్తాను.
తప్పకుండా తప్పకుండా.
ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ అడ్డా అండి, ఇది బీఆర్ఎస్ అడ్డా.
ఓకే.
ఖచ్చితంగా కాంగ్రెస్ కి ఇది రివర్స్ దెబ్బ.
ఓకే.
నవీన్ యాదవ్ ఆగడాలు, దుర్మార్గాలు, కబ్జాలు, వసూళ్లు అక్కడ ఫుల్ స్టాప్ అవుతది. ఇప్పుడు ఆయన వస్తే ఏం జరుగుతుందో కూడా ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇది బీఆర్ఎస్ కోటేస్తారు. ఆయన వసూలు గీసులు ఇవన్నీ కబ్జాలు బెదిరించులు ఏందండి నవీన్ యాదవ్ చేసేది?
రైట్.
ఏంది ఇక్కడ తిరగనీయడా? ఇదేనా ఆయన స్టేట్మెంట్? నా అయ్యో సత్తా, నా అబ్బ సత్తా, ఆయన మొత్తం అడ్డా, నా ఆయన ఇంటి వరకు ఆయన అడ్డా, ఇది అందరిది. ఇక్కడ నాన్ లోకల్ లోకల్ అని ప్రజలను రెచ్చగొడుతున్నాడు, అదంతా కాదు. నవీన్ యాదవ్ ఖబర్దార్గా చెప్తున్నా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడద్దు. ఏంది ఇట్లకెళ్ళి తిరగనియవా? నీ అయ్యో సత్తా ఇదేమన్నా?
ఓట్ ఫర్ డెవలప్మెంట్ అంటున్నారు, Not for sympathy అంటున్నారు.
ఏం డెవలప్మెంట్? సింపతి కాదు ఇక్కడ, ఇక్కడ సింపతి ఓటు పడదు. ఖచ్చితంగా సునీత మాగంటి గోపినాథ్ అన్న ఓటు ఇది, అదే ఓటు మళ్ళీ పడుతుంది.
ఓకే.
అంత సింపతి ఓటు కాదు, అభివృద్ధికి ఓటు పడుతుంది, బీఆర్ఎస్ ఓటు పడుతుంది. Car sir KCR.
Thank you అక్క.
జై తెలంగాణ.